ఒకచోట బైక్ చోరీ చేసి మరోచోట ఇల్లు గుల్ల చేశారు ఇరువురు దొంగలు. CC కెమెరాలో నమోదైన దొంగల చిత్రాలు. 11 తులాల బంగారం నగలు, 1.5 లక్షల నగదు అపహరించుకుపోవడంతో పెళ్లింట విషాదం నెలకొంది. పూర్తి ఘటనా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని 3వ టౌన్ పరిధిలోని సుభాష్ నగర్లో ఓ ఇంట్లో దొంగతనం జరిగింది. సుభాష్ నగర్కు చెందిన ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి పీటర్ తన కుమారుడి నిశ్చితార్థం కోసం హైదరాబాద్కు గురువారం ఉదయం షాపింగ్కు వెళ్లారు. అక్కడ షాపింగ్ ముగించుకొని వచ్చేసరికి ఇంటి తాళాలు పగలగొట్టి ఉండటంతో షాక్ గురయ్యారు. ఇంటి యజమాని రాకను గుర్తించిన ఆగంతకులు గోడ దూకి పరారయ్యారు. పీటర్ ఇంట్లో పడక గదిలో బీరువాను పగలగొట్టి 11 తులాల బంగారం, 1.5 లక్షల నగదు అపహరించినట్లు గుర్తించారు. ఆగంతకులు పారిపోతూ 2 తులాల చైన్ను వదిలి వెళ్లారు. ఆగంతకులు చోరీ కోసం తెచ్చిన బైక్ను అక్కడే వదిలి వెళ్లడంతో దానిని పోలీసులకు అప్పగించారు. 3వ టౌన్ పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్లూస్ టీంను రప్పించి వేలి ముద్రలు, ఆనవాళ్లను స్వీకరించారు. దొంగతనం స్థానికుల పనేనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బైక్ను గుర్తించి ఆగంతకులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. స్థానికంగా గల్లీలో ఓ ఇంట్లో నమోదైన సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా ఇద్దరు ఆగంతకులు చోరీకి పాల్పడినట్లు గుర్తించి పోలీసులు ఆ కోణంలో విచారణ చేస్తున్నారు.